బీఆర్ఎస్ ప్రభుత్వంలోని తన హయాంలో లక్షెట్టిపేటలో అభివృద్ధి జరిగిందని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. గురువారం లక్షెట్టిపేట పట్టణంలో నూతన ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని సందర్శించి ఆయన విలేకరులతో మాట్లాడారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లక్షెట్టిపేటలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించాలని కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లి రెండు వేల ఇరవై మూడులో ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు చేతుల మీదుగా ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల నిధులతో అప్పటి ప్రభుత్వం ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు చేతుల మీదుగా శంకుస్థాపన చేశామని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ municipal chairman Nalmas Kanthaiah, vice chairman Podeti Srinivas Goud, B R S party మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, మాజీ D C M S chairman Tippani Linganna, Kethireddy Srinivas Reddy, B R S party నాయకులు తిరుపతి, సుమాన్ చంద్, సుధాకర్, గంగాధర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమర్జెన్సీ సార్, పేషెంట్ ఫస్ట్ సీరియస్ ఉంటే ఇక్కడికి వస్తారు.
లేక పెట్టిందా లేకుండా మాకేం అభ్యంతరం లేదు.
ఏమైంది? ట్రీట్మెంట్ జరుగుతుందా? ఏమైంది?
పాత టెస్ట్ ల్యాబ్ మొత్తం అక్కడ.
క్యాడర్ స్ట్రెంత్ లేదు మనకి. ఇది అప్గ్రేడెడ్ అయింది కాబట్టి పాత క్యాడర్ స్ట్రెంత్ నడుస్తుంది. మామూలుగా థర్టీ బెడెడ్కి ఎయిట్ మెంబర్స్
ఏమైంది?
ఇక్కడ పోస్టులు ఎన్ని అంటే క్యాడర్ స్ట్రెంత్ పాతవి ఏదైనా ఉంటే చెప్పొచ్చు.
ఎందులో ఎందులో
మనం అప్గ్రేడెడ్ అయింది కాబట్టి.
అర్థమైంది సార్ నాకు. అది ఉన్నది అప్పుడు దాని ప్రకారం నాలుగే, కానీ ఇప్పుడు దాని ప్రకారం.
పాతోళ్ళే ఉన్నారు.
ఎందులో?
క్యాడర్
మాకు ఎవరు మాట్లాడుతూ నేను ఎట్లా
సార్ ఒకసారి ఇల్లు అండి.
మీరే డైరెక్ట్ మాట్లాడండి.
లోని రోజుల లోపల ఇది ఫౌండేషన్ వేయడం జరిగింది. అప్పుడే ఎనిమిది కోట్ల చిల్లర పెట్టడం జరిగింది. ఆనాటి పరిస్థితుల్నే హరీష్ రావు గారు ఫౌండేషన్ వేయడం దివాకర్ రావు గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దీనికి గాను ప్రజలందరూ అందరూ చా చాలా దగ్గర అన్ని అన్ని విలేజ్లు దండపల్లి మండలం కానీ జన్నారం మండలం కానీ ఇవన్నిటికీ ఆదర్శంగా ఉండాలని హాస్పిటల్ అప్పుడు దివాకర్ రావు గారు దాదాపు ఎనిమిది కోట్లతోని ఫౌండేషన్ వేయడం జరిగింది. దానికి కూడా పని కూడా పూర్తిగా అయినట్టుగా కూడా కాంట్రాక్టర్ చెప్పిండు. మేము కూడా ఇనాగ్రేషన్ చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ దాన్ని పార్టీ గవర్నమెంట్ ఏదైతే మారిందో దాన్ని ఉద్దేశంగా దీన్ని ఆపి మళ్ళీ ఒక ఏడాదో ఏడాది నడుతున్న తర్వాత ఇనాగ్రేషన్ చేయడం, అది మేము చేసినామని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ ఎవరు చెప్పుకున్నా మంచిదే, ప్రజల సౌకర్యం కొరకు చేయాల్సిన పద్ధతిగా ఆనాడు ఇది కానీ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా ఆనాడు బ్రహ్మాండంగా అది కూడా ఆరు ఏడు కోట్లతోనే అది జరిగింది. అది కూడా పెండింగ్ ఉంది. దాన్ని కూడా ప్రజల సౌకర్యం కొరకు ఏదైతే కూరగాయల మార్కెట్, మటన్ మార్కెట్, రకరకాలుగా మార్కెట్ షాప్స్ ఉన్నాయి అందులో దాన్ని అదే విధంగా ఉంచాలని నా ఆలోచన ప్రకారంగా, నా రిక్వెస్ట్ ప్రకారంగా అదే విధంగా ఉంచాలని దాన్ని కూడా వాడకంలో తీసుకురావాలని ఆనాడు ఒక బస్ స్టాండ్ జాగను, అదేవిధంగా పీడబ్ల్యూడి క్వార్టర్స్ ఎం ఎంఆర్ఓది ఉండే, ఒక పోలీస్ స్టేషన్ ఉండే, ఎన్నో రకాల దివాకర్ రావు గారు దాన్ని ముందుకు తీసుకొచ్చి పైన ఆఫీసర్స్తో చెప్పి దాన్ని కబ్జా తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రజలకు ఇబ్బందిగా షాప్స్ అన్ని కూరగాయల మార్కెట్ కానీ, మటన్ మార్కెట్ కానీ, అదర్ మార్కెట్ కానీ అందరికీ ఒకే జాగాలో దొరికేటట్టు ఉండేటువంటి సౌకర్యం ఆనాడు మున్సిపల్ మంత్రి గారు కేటీఆర్ గారు వారి ఆధ్వర్యంలో జరిగింది. ఆనాడు ఆ సౌకర్యం కొరకు చేసిన దాన్ని ఇలా ఏదో రకంగా పీడించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అది పద్ధతి కాదు. ప్రజల సౌకర్యం కొరకు చేయాలని ఈ హాస్పిటల్ కూడా ఆనాడు ప్రభుత్వం చేసిన హాస్పిటలే.
వెనకకు రా కొంచెం.
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవ కేసీఆర్ గారి దృష్టి తీసుకెళ్ళి
చేయలేకపోతే వెనకకు రాని.
మరి ఆనాడు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలతోటి ఇక్కడ ఆసుపత్రికి మంజూరు చేసిన సందర్భాలు, మంజూరు చేయడమే కాకుండా గౌరవ ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారి నేతృత్వంలో పదిహేను మూడు రెండు వేల ఇరవై మూడులో ఫౌండేషన్ వేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ రెండు మండలాలు చేయకుండా మొత్తం కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా మరి ఇక్కడికి ఆ ఫౌండేషన్లో భాగస్వాములు రావడం జరిగింది. ఈ సందర్భంలో ఆనాడు హరీష్ రావు గారు కూడా మరి ఎప్పటికప్పుడు అప్పుడు కాంట్రాక్ట్ మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ త్వరగా చేయాలి త్వరగా చేయాలని ఎప్పటికి మేము వారితోటి ఫోన్లో కాంటాక్ట్ ఉన్నాం, పిలిపించుకొని మాట్లాడినాం. ఎన్నికల నాటికే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ స్లాబ్ కానీ మరొకటి కానీ దాదాపు పూర్తయిన సందర్భాలు. కానీ పూర్తిగా కంప్లీట్ కానప్పుడు ఓపెనింగ్ చేసే కార్యక్రమం ఉండదు. మళ్ళీ ఎన్నికల తర్వాత ప్రభుత్వాలు మారడం ఇవన్నీ జరిగిన సందర్భాలు. ఈ మధ్యకాలంలో ఇది ఆనాడు ప్రభుత్వం కేసీఆర్ గారు నా కృషితోటి వచ్చిన సందర్భాలు. ఇక్కడ చాలా మంది మా ఇక్కడ మా ఈ మండల నాయకులు దండపల్లి మన నాయకులు అనుకోండి, చాలాసార్లు ఇక్కడ మంచి హాస్పిటల్ ఉండాలి ఉండాలని మరి వాళ్ళ కోరిక మేరకు ఇదంతా పదును చేసి కాంట్రాక్ట్ కూడా వాస్తవంగా బాగా స్పీడప్ చేసిన సందర్భం. మరి ఈ సందర్భంలో ఇంత బ్రహ్మాండంగా మనం చేయగలిగాం. కట్టేటప్పుడు కూడా మేము ఎప్పుడు రావడం జరిగింది. వాళ్ళు ఇక్కడ ఏం ప్రాబ్లం లేకుండా చూసిన సందర్భాలు, దీనికి తోడు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా చేసిన సందర్భాలు అక్కడ కొంచెం ప్రాబ్లం ఉండే ఆర్టీసీ లైన్ పోలీసు వాళ్ళ అది కూడా వాళ్ళతోటి మరి మాట్లాడి అది కూడా కంప్లీట్ చేసుకున్నాం. దాదాపు ఏది ఎన్నికల కంప్లీట్, ఇంకా ఇంకా దాన్ని ఓపెన్ చేస్తలేదు. ఖచ్చితంగా మార్కెట్ కూడా ఖచ్చితంగా వర్షాకాలం, ఎండాకాలం, చలికాలంలో దానిలో ఉంటేనే బాగుంటుంది. అది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అది ఓపెన్ చేయవలసిన బాధ్యత ఇప్పుడు నా ప్రభుత్వం పై ఉంటుంది. ఇది వేరే వాళ్ళ గొప్ప చెప్పుకుంటే ఏమి లేదు. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ప్రభుత్వం డబ్బులు, కానీ చేసింది మటుకు ఆనాటి ప్రభుత్వం ఆనాడు నా కృషి వల్ల చేయడం జరిగింది. అందరు ఇక్కడ ఉన్న నాయకులు ఇందులో ఒకటి కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే ఫౌండేషన్ వేసిన ఫౌండేషన్ వేసాం, ప్రారంభించారు. డెఫినెట్గా ఎవరు ప్రభుత్వం ఉంటే ఎవరు ప్రభుత్వం ఉంటే ఎవరు కన్సల్ట్ వాళ్ళు డెఫినెట్గా ఓపెన్ చేస్తారు, అందులో నో డిస్ప్యూట్. కానీ డిమాండ్ చేస్తున్నాం, మేము కూడా అయ్యర్ అధికారులు చెప్పడం జరిగింది, ఆనాడు వేసిన శిలాఫలకం ఫౌండేషన్ ఖచ్చితంగా వేసి ఇక్కడ పెట్టాలి. అది అది ఖచ్చితంగా చెప్తున్నా, అది ఒక పద్ధతి. అది నేను కూడా గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఒక గ్రామ పంచాయతీ ఓపెన్ చేయడం జరిగింది కోల్పేటలో. ఓపెన్ చేసినప్పుడు యాక్చువల్గా వాళ్ళ టర్మ్ అయిపోయింది, వాళ్ళు వాళ్ళు మొదలు పెట్టారు ఒక పాలక వర్గం, వాళ్ళు కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ నేను ఓపెన్ చేశాను, వాళ్ళు వచ్చి నాకు రిక్వెస్ట్ చేసుకున్నారు, సార్ మేము మా పీరియడ్ కట్టిన మా పీరియడ్ అయిపోయిందంటే ఆ సంవత్సరం పాలక వర్గం సర్పంచ్ ఉప వాళ్ళందరితో శిలాఫలకం పెట్టి కమాన్ గోహెడ్ పెట్టుకోమని చెప్పాను నేను. అదొక చక్కటి సాంప్రదాయం. కానీ ఇలా శిలాఫలకం పెట్టినంత మాత్రాన ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది చేసినట్టుగా అనుకుంటే పొరపాటు. ఆనాడు శిలాఫలకం ఖచ్చితంగా అయ్యే అధికారులు, మేము కలెక్టర్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆనాడు వేసిన శిలాఫలకాలు ఫౌండేషన్ చేసిన ఖచ్చితంగా ఓపెన్ చేస్తే ఓపెన్ శిలాఫలకం పెట్టండి, నో డౌట్. ఆనాడు శిలాఫలకం పెట్టండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పెట్టకపోతే ప్రభుత్వాలు వస్తుంటే మారుతుంటాయి, డెఫినెట్గా ప్రభుత్వం మారుతుంది.